బ్రిటన్ సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. మొత్తం ఆరు వందల యాభై పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. అయితే ఇందులో లేబర్ పార్టీ నాలుగు వందల పన్నెండు స్థానాలలో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. అధికార పార్టీ కన్జర్వేటివ్లు నూట ఇరవై ఒకటి స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. చిన్నా చితక పార్టీలకు చెందిన అభ్యర్థులు నూట నాలుగు స్థానాల్లో విజయం సాధించారు. ఇక ఆరు స్థానాల్లో ఇండిపెండెంట్లు దక్కించుకున్నారు. ఇంకా మరో మూడు స్థానాల్లో ఫలితాలు రావాల్సి ఉంది. ఈ ఎన్నికల్లో యునైటెడ్ కింగ్డమ్ మొత్తంలో ఆరు వందల యాభై స్థానాలు ఉన్నాయి. ఇందులో ఇంగ్లాండ్లో ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు, స్కాట్లాండ్లో యాభై ఏడు, వేల్స్లో ముప్పై రెండు, నార్థన్ ఐర్లాండ్లో పద్దెనిమిది పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అయితే అధికారం చేపట్టాలంటే యాభై ఒకటి పాయింట్ ఒకటి శాతం సీట్లను సాధించాల్సి ఉంటుంది. అంటే మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఇరవై ఆరు స్థానాలు అన్నమాట. మొత్తం ఆరు వందల యాభై పార్లమెంట్ స్థానాల్లో ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అయితే మొత్తం స్థానాలకు నాలుగు వేల ఐదు వందల పదిహేను మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అయితే ఇక్కడే ఓ ఆశ్చర్యకరమైన విషయం ఉంది. ఎన్నికల్లో పోటీ పడిన అభ్యర్థుల్లో నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు మంది మాత్రమే మనుషులు. ఒకరు మాత్రం మనిషి కాదు. మనిషి కాకపోతే మరెవరు? మనిషి కాకపోతే ఎందుకు ఎన్నికల్లో పోటీ చేయనిచ్చారు అన్న సందేహాలు రావడం సహజం. అయితే మనిషికి బదులుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఎన్నికల్లో పోటీ చేసింది. ఈ కృత్రిమ మేధస్సు పేరు AI Steve. ఈ స్టీవ్ వర్చువల్గా తన ప్రచారాన్ని నిర్వహించాడు. ఓ ఏఐ ఎన్నికల్లో పాల్గొనడం ప్రపంచంలోనే ఇది తొలిసారి కావడం విశేషం. అయితే స్టీవ్ ఎన్నికల్లో పోటీ చేయడం నిజానికి అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. బ్రైటన్ పవిలియన్ అనే నియోజకవర్గంలో ఈ స్టీవ్ పోటీ చేశాడు. కానీ అక్కడి ఓటర్లు మాత్రం స్టీవ్పై పెద్దగా ఆసక్తి కనబరచలేదు. అయితే స్టీవ్కు ఎన్ని ఓట్లు వచ్చాయి? కేవలం నూట డెబ్బై తొమ్మిది మంది మాత్రమే ఈ ఏఐ స్టీవ్కు ఓటేశారు. దీంతో నియోజకవర్గంలో తక్కువ ఓట్లు పడిన అభ్యర్థుల్లో స్టీవ్ చివరి స్థానానికి పడిపోయాడు, చివరి స్థానానికి పరిమితమయ్యాడు. ఇటీవల కాలంలో వర్చువల్ అసిస్టెంట్లుగా, ఆటోమేటెడ్ కస్టమర్ సర్వీస్ ఏజెంట్లుగా, న్యూస్ యాంకర్లుగా, వర్చువల్ టీచర్లుగా ఏఐ సంచలనం సృష్టిస్తుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నింటా అద్భుతమైన పనులు చేస్తూ అందరితోనూ ఔరా అనిపించుకుంటుంది. ఈ క్రమంలో బ్రిటన్ ఎన్నికల్లో ఏఐ పోటీ చేసింది. అయితే ఏఐను ఎవరు ఎన్నికల్లో నిలబెట్టారు?
బ్రిటన్కు చెందిన వ్యాపారవేత్త స్టీవ్ కాట్కు తన స్థానంలో ఏఐ అభ్యర్థిని నిలబెట్టాలన్న ఆలోచన వచ్చింది. అయితే తన ఫోటో సహాయంతో రూపొందించిన ఏఐ అవతార్ను ఈ ఏఐకి వినియోగించారు. తన పేరునే దానికి కూడా పెట్టారు. AI Steve పేరుతో నామినేషన్ సమర్పించి ఎన్నికల బరిలో ఏఐని దింపాడు. ఈ వర్చువల్ అభ్యర్థి స్టీవ్ వ్యాపారవేత్త స్టీవ్ తరపున నిలబడి ప్రచారం చేశాడు. యూకే ఎన్నికల్లో పోటీ చేసిన తొలి వర్చువల్ అభ్యర్థి AI Steve ఓటర్లను మాత్రం ఆకట్టుకోలేదు. బ్రైటన్ పెవిలియన్ నియోజకవర్గంలో డెబ్బై శాతం ఓటింగ్ నమోదైంది. కానీ ఇందులో స్టీవ్కు కేవలం జీరో పాయింట్ మూడు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ స్థానంలో గ్రీన్ పార్టీకి చెందిన సియాన్ బెర్రీ అనే వ్యక్తి విజయం సాధించారు. ఇదిలా ఉంటే ఎన్నికల్లో ఒకవేళ స్టీవ్ అంటే ఈ AI Steve గెలిచి ఉంటే పార్లమెంట్కు వెళ్ళేవాడా అంటే నో అనే చెబుతున్నాయి యూకే చట్టాలు. ఎందుకంటే చట్టసభల్లో ఏఐ అభ్యర్థికి ఆ దేశ చట్టాలు అనుమతించవు. ఒకవేళ స్టీవ్ గెలిచి ఉంటే అతడికి బదులు వ్యాపారవేత్త స్టీవ్ కాట్ ఎంపీగా బాధ్యతలు తీసుకునేవారు. నిజానికి స్టీవ్ కాట్ ప్రస్తుత రాజకీయాలతో పూర్తిగా విసుగు చెందారు. రెండు వేల రెండులో కన్జర్వేటివ్ పార్టీ తరఫున పోటీ చేసి స్టీవ్ కాట్ ఓడిపోయాడు. అందుకే ఈసారి కాస్త భిన్నంగా ప్రయత్నించాలని అనుకున్నాడు. ఈ నేపథ్యంలోనే తన తరపున ఏఐని బరిలోకి దింపాడు. వ్యాపారవేత్త స్టీవ్ కాట్ ప్రయత్నం విఫలమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.